A B R school minority boys Nellore sir. Akkacheruvupadu sir.
nellore rural నియోజకవర్గంలో ముప్పై ఒకటో డివిజన్ అక్కచెరువుపాడులో ఉన్నటువంటి ఈ మైనార్టీ గురుకుల పాఠశాల ముస్లిం మైనార్టీలకి, అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీలకి, అదేవిధంగా దళితులకి, అదేవిధంగా గిరిజనులకి, ఆ యొక్క కుటుంబాలకు చెందిన బిడ్డలు చదువుకునేదానికి ఒక చక్కటి మైనార్టీ గురుకుల పాఠశాల. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేక ఆలోచన చేసి ఇక్కడ ఆనాటి మంత్రివర్యులు అటు పొంగూరు నారాయణ గారు, అప్పుడు మేయర్గా ఉన్నటువంటి అబ్దుల్ అజీజ్ గారు ఆ రోజు ప్రత్యేక ఆలోచన చేసి పదిహేను కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ పదిహేను కోట్లతో పనులు దాదాపుగా ఎనభై శాతం దాకా పూర్తయిన పరిస్థితి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక్క అడుగు ముందుకు పడలా. ఆనాడు నేను శాసనసభ్యుడిగా స్వయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థించిన, జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టినా ఆ సంతకం కాగితాలకే పరిమితమైంది, ఎక్కడా కూడా నిధులు రాని పరిస్థితి. ఆ రోజు అడిగాను నేను, మరో పది కోట్ల రూపాయలు విడుదల చేస్తే పూర్తి స్థాయిలో పూర్తవుతుంది, లేదు ఓ కోటి రూపాయలు ఖర్చు పెడితే తాత్కాలికంగా పూర్తవుతుంది. ఆ యొక్క ముస్లిం మైనార్టీల, దళితుల, గిరిజనుల బిడ్డలు ఈ యొక్క గురుకుల పాఠశాల పూర్తిగాక nellore ఆటోనగర్ షెడ్లలో ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ ప్రమాదకర పరిస్థితులు ఉన్నారు. ఆ బిల్డింగ్ కూడా శిథిలావస్థలో ఉందని అనేక రకాల ప్రయత్నాలు చేసినా అతీగతి లేదు. నారా లోకేష్ గారు ప్రజాగళం పాదయాత్రకు వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకొని వస్తే ఆ రోజు నారా లోకేష్ గారు బహిరంగంగా చెప్పిన మాట, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో తాత్కాలికంగా ఆ పనులు పూర్తి చేసి, కనీసపాటి పనులు పూర్తి చేసి ముస్లిం మైనార్టీల, దళితుల, గిరిజనుల బిడ్డలు ఆటోనగర్ షెడ్లలో ఇబ్బందులు పడకుండా ఇక్కడికి మారుస్తామని మాట ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా మూడు నెలలైంది. మూడు నెలల్లో చెప్పిన మాట కట్టుబడి నారా లోకేష్ గారు ఈరోజు రెండు వందల యాభై నాలుగు మంది ముస్లిం మైనార్టీలు, గిరిజనులు, దళితులు ఆ యొక్క బిడ్డల్ని ఈ యొక్క కొత్త భవనంలోకి షిఫ్ట్ చేసే పరిస్థితి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకని చెప్తున్నానంటే ముస్లిం సోదరులు, దళిత సోదరులు, గిరిజన సోదరులు ఏదైతే పేదరికం ఎక్కువగా ఉండే పరిస్థితుల్లో తమ బిడ్డల బంగారు భవిష్యత్తుకి ఈ యొక్క మైనార్టీ గురుకుల పాఠశాల బాటలు వేస్తుంది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈరోజు అది పాక్షికంగా పూర్తయింది. ఇక్కడ రెండు వందల యాభై నాలుగు మంది బిడ్డలు ఉన్నారు. వారికి బెడ్స్ లేవు. ఆ బెడ్స్ ఏర్పాటు కోసం సమాధుల సతీష్ యాదవ్ ఫత్తేఖాన్పేటకు సంబంధించి నా స్నేహితుడు లక్ష రూపాయలు విరాళం అందించడం జరిగింది. అదేవిధంగా మరో డివిజన్ కార్పొరేటర్ నూకరాజు జ్యోతిప్రియ, వారి భర్త నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ఇరవై ఫ్యాన్లు కూడా దీనికి అందిస్తామని చెప్పని చెప్పారు. అటు లక్ష రూపాయలు ఈ యొక్క బిడ్డల బెడ్స్ కోసం అందించినటువంటి సమాధుల సతీష్ యాదవ్ గారికి, అదేవిధంగా ఇరవై ఫ్యాన్లు అందించి భవిష్యత్తులో ఇంకా కూడా నా స్నేహితుల సహకారంతో చేస్తానని చెప్పినటువంటి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ఆ యొక్క division Telugu Desam party incharge nineteenth division, వారి భార్య నూకరాజు జ్యోతిప్రియ ఏదైతే అక్కడ డివిజన్ కార్పొరేటర్ వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక స్థానిక శాసనసభ్యుడిగా నేను సొంతంగా ఈ బిడ్డలకు సంబంధించి ఈ యొక్క బిడ్డలకి మెరుగైన కనీసపాటి సౌకర్యాలు కల్పించేదానికి నేను సొంతంగా లక్ష రూపాయలు అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా ప్రిన్సిపాల్ గారు అడిగారు అర్జెంటుగా ఇక్కడ ఒక రెండు బోర్లు అవసరం అని చెప్పని, ఆ రెండు బోర్లు కూడా నగర కమిషనర్ గారితో ప్రత్యేకంగా మాట్లాడి తప్పకుండా ఆ రెండు బోర్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల, వారి భర్త బత్తల కృష్ణ డివిజన్ ఇన్ఛార్జ్ వీరందరూ కూడా దగ్గర ఉండి ఆ యొక్క బోర్లు కూడా అతి త్వరలోనే వేయిస్తామని చెప్పిన మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా కనీసపాటి సౌకర్యాల కోసం జిల్లా కలెక్టర్ గారిని ఒక మాట అడగడం జరిగింది. ఫ్రంట్ అర్జెంటుగా రోడ్డు కావాలని, దానికి పది లక్షల రూపాయల నిధులు కలెక్టర్ గారు ఇస్తామని చెప్పని ప్రకటించారు. కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, బత్తల కృష్ణ కూడా ముప్పై ఫ్యాన్లు తన వంతు బాధ్యతగా ఇక్కడ అందిస్తూ ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నాది ఒక లక్ష, రెండు లక్షలు అయ్యంటే యాభై ఫ్యాన్లు, ఈ రెండు లక్షలకి మీకు ఆ బిడ్డలో ఫస్ట్ బెడ్స్ ప్రయారిటీ అండి. బెడ్స్ అయిన తర్వాత
మళ్ళీ కూడా ఉన్నాయి.